ఇప్పుడున్న సోషల్ మీడియా జనరేషన్లో ఫోన్ ఓపెన్ చేస్తే అంత ఇన్ఫర్మేషన్ ఉంది, అంతా ఉంది. కానీ అందులో నాకు ఏది కావాలో నాకు తెలియదు. నేను మొత్తం చూస్తున్నా, ఆ మొత్తంలో ఏది ఇంప్లిమెంట్ చేసుకోవాలో నా లైఫ్లో నాకు తెలియదు. అన్ని బుక్స్ అవైలబుల్ ఉన్నాయి, సోషల్ మీడియాలో అంతా అవైలబుల్. బట్ ఇదంతా పెద్ద కన్ఫ్యూజన్ అయిపోతుంది. పర్టికులర్ సమస్య వచ్చేసరికి ఇంత ఇన్ఫర్మేషన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలన్నది తెలియదు మాకు, మా జనరేషన్స్కి అసలు తెలియదు. ఆ సమస్య పట్టుకొని డిప్రెషన్ అనే దారిలో వెళ్తున్నామే కానీ మీకేమనిపిస్తుంది, ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్న పరిష్కారాలు లేవు అన్నట్టు?
సరే, మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు మీ వయసు నాకు తెలియదు, కానీ మీరు చిన్నతనంలో మీ అమ్మగారు సామాన్యంగా మధ్యాహ్నం భోజనంలో ఏం వండేవారు?
రైస్, కూరలు, అన్నము, కూరలు, ఒక దాల్,
ఇంకా అన్నం, ఏదో ఒక కూర, తర్వాత అంటే ఏమనుకోకండి
వడియాలు,
కదా, ఏదో ఒకటి అంటే అన్నము, పెరుగు, కూర, వీలుంటే టైం ఉంటే ఆవిడ వడియాలు, ఒక 3 వస్తువులు.
ఫ్రై ఏదో ఒకటి, పెరుగు. అవును
అంటే మీ చిన్నతనంలో మీరు కంచం ముందు కూర్చుంటే నేను ఏది ఎంచుకొని తినాలా అనే సమస్య మీకు ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఇంత వయసు అంటే మీకు ఊహ తెలిసి చక్కగా మీ నిర్ణయాలు మీరు తీసుకోవాల్సిన వయసులో కూడా మీరు ఒక పెళ్ళికి వెళ్ళారనుకోండి, ఆ పెళ్ళిలో మీకు ఒక 100 వంటకాలు ఉంటాయి. మీరు ఈరోజు నిర్ణయించలేరు ఏవి తినాలో ఎన్ని తినాలో.
అవును,
అంటే ఆలోచించండి, సంవత్సరానికో 6 నెలలకో మనను పిలిచే ఒక పెళ్లిలో 100 వంటలో ఏ వంట నాలికి రుచి తెలిసిన తర్వాత కూడా యోగ్యత వచ్చి నిర్ణయం తీసుకోగలిగిన వయసులోనే తినలేకపోతే, మరి చిన్నతనం నుంచే పిల్లలకు అంత అన్లిమిటెడ్, అన్వాంటెడ్, అన్డిజైర్డ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చుట్టూరా తిరుగుతున్నప్పుడు వాళ్లకు ఇన్ఫర్మేషన్ చాలా ఉంది అని పెరుగుతారా? ఏది నిర్ణయించుకోలేని confusion state of brain develop అవుతుందా? ఏదవుతుంది రెండిట్లో?
రెండూ అవుతున్నాయి.
అంటే నేను అనేది ఏంటంటే, ఒక చిన్న వయసులో నుంచే ఒక ఇన్ఫర్మేషన్ ఎదుగుదల అనేది మీకు ఒక స్టేజ్ వైజ్ ఇవ్వాలి పిల్లలకి.
Yeah yeah.
ఇప్పుడు అమ్మగారు మీకు 4 వంటలు ముందు పెట్టారు. సో రుచి, ఉప్పు, కారం, పులుపు, చప్పదనం, ఇవి బేసిక్ మీకు ఫ్లేవర్స్ వచ్చేసాయి ఇంట్లో.
ఓకే.
కాబట్టి ఇలా రోజూ జరుగుతూ ఉంటే కూడా 6 నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో 100 వంటలు కనిపిస్తే కూడా మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. నేనేనా, మీరేనా, ఎవరైనా, ఏది తిందాం, ఏది తిందాం, ఏది తిందాం, ఏది తిందాం, ఇది తిందాం, అది తిందాం అని.
Correct కరెక్ట్.
అలాంటప్పుడు రోజు 100 వంటలు మీ ముందు పెట్టారనుకోండి, పెట్టేవాళ్ళు అసలు మీ కడుపు ఏ రోజు నిండదు. కన్ఫ్యూషన్, రోజు ఏది తీసుకోవాలో తెలియదు, ఏ రుచి పూర్తిగా తెలియదు, రోజు పండగే ఉన్నట్టుంటుంది, ఒక్కరోజు పండగ ఉండదు మీకు లైఫ్లో.
ఎగ్జాక్ట్లీ. కరెక్ట్గా చెప్పారు అదే. యా.
అంటే ఎదుగుతున్న పిల్లల సమస్య పాపం ఈరోజు ఏంటి అంటే, అందుకే నాకు వాళ్ళ మీద ఎప్పుడు కంప్లైంట్స్ ఉండవు, నాకు ఎప్పుడు కోపం రాదు. ఎవరి వల్ల ఒక another set of world which wants to make money, వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళు డబ్బు చేసుకోవడం కోసము, వాళ్ళ స్వలాభాల కోసము వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనరేషన్స్ని పాడు చేస్తున్నారు వాళ్ళు. అంటే ఒక చిన్న వయసు నుంచి పిల్లలకి ఓవర్ ఫీడింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. పోనీ మీరు ఒకటే మార్గంలో ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామనుకోండి, కనీసం ఒక క్లారిటీ ఉంది వాడికి, వస్తుంది ఒక పాయింట్లో. అలా కాదు, ఒకసారి ఈ డైరెక్షన్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒకటి సంబంధం లేకుండా ఇంకో డైరెక్షన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే వాడికి బ్రెయిన్ ఏం తీసుకోవాలో అబ్జర్వ్ చేస్తూ ఎదిగే టైం కూడా లేకుండా ఆ పిల్లలకి ఏ వయసు వాళ్ళన్నవ్వనివ్వండి, ఇదే సుమారు నేను చెప్పేది 6-7 ఏళ్ల వయసు నుంచి 35-40 ఏళ్ల వయసు వరకు phenomenally information is being dumped on the brain, not letting it to even have time to process.
Processing time లేదు. ఎగ్జాక్ట్లీ.
లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఒక విషయాన్ని ఒక పర్టికులర్ కాన్సన్ట్రేషన్తో చూసి అనలైజ్ చేసి జవాబు ఇచ్చుకొని తెలుసుకొని ముందుకు వెళ్ళే టైంలో వాడు ఒక 200 విషయాలను చూస్తున్నాడు. వాడు 200 రకరకాల విషయాలను. అంటే బ్రెయిన్ డెవలప్ అవ్వట్లేదు, కన్ఫ్యూజన్ అనే స్టేట్కి ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇది అది ఎంత వరకు దారి తీస్తోందంటే option A B C D E F G H I J K L వాడి సొంత జీవితంలో కూడా ఏదైనా చెయ్యాలంటే ఒకదాన్ని పట్టుకొని సూటిగా వెళ్ళట్లే. నేను ఆప్షన్ బి ఏంటిది కాకపోతే, ఆప్షన్ సి ఏంటిది కాకపోతే, అంటే ఆల్రెడీ ఏ అవ్వదు, నీకు బి కావాలి, సి కావాలి, డి కావాలి.
కాకపోతే
There is a phenomenal confusion on the brain of an individual, whether it is a child, whether it is an youngster, whether it is he or she is an adolescent stage. పెళ్లితో సహా ముందే మీకు 200 ఆప్షన్స్ ఉంటాయి. ఏదైనా ఒకటి పట్టుకొని సుదీర్ఘకాలం దానిలో ప్రయాణం చేస్తేనే మనకి ఒకటి పూర్తిగా అర్థమవుతుంది. అంటే ఒక భాష అయినా కూడా మీరు ఎప్పుడైనా బాగా అబ్జర్వ్ చేయండి, మాతృభాషనైనా కూడా ఎవరైతే సంపూర్ణంగా నేర్చుకుంటారో వ్యాకరణంతో సహా, అంటే person who masters his own language, could be any language, it could be mother tongue, it could be any other language, who masters it properly along with the grammar, for him or her it's not difficult to pick up any other language. కానీ ఏ ఒకటి కూడా మనం సంపూర్ణంగా నేర్చుకోలేదనుకో తల్లి, ఏది నేర్చుకోవడం ఎలాగో తెలియదు, కాన్ఫిడెంట్గా ప్రజెంట్ చేయడం ఎలాగో తెలియదు.
ఇక్కడ మల్టీ టాస్కర్ని నేను, నాకు ఎట్ ఏ టైం 4-5 టాలెంట్లు ఉన్నాయని ఫస్ట్ నుంచే అనిపించుకోవాలని మీరు అన్నట్టు ఒకటి పూర్తిగా నేర్చుకుంటే మిగతావి ఆల్రెడీ వచ్చేస్తాయి అన్నది మర్చిపోయి మీ ఈ జనరేషను At the step first step నుండే నేను మల్టీ టాస్క్ అని అనిపించుకోవాలన్న ఆతృత ఎక్కువ ఉంది.
అంటే వాళ్ళ నుంచి ఆశించే వాళ్ళు కూడా అలా ఆశిస్తున్నారు కదమ్మా. ఇప్పుడు పుట్టిన బిడ్డకి ఏం తెలుస్తుందమ్మా నేను మల్టీ టాస్కర్ అవునో కాదో? వాళ్ళ మీద ఆశలు పెరిగిపోవట్లే విపరీతంగా. ఎవరికి? తల్లిదండ్రులుగా మరి నాకు తెలియట్లేదు, స్కూళ్ళకా, ఫ్రెండ్స్కా, టీచర్లకా? పిల్లల యాక్టివ్నెస్కి పిల్లల అగ్రెసివ్నెస్కి తేడా తెలియట్లేదమ్మా ఎవరికి. Being active is very different from being aggressive, very different actually.
అగ్రెసివ్నెస్సే కనిపిస్తుంది.
పిల్లలకు ఉన్నది ఈ కాలంలో అగ్రెసివ్నెస్ అమ్మా, యాక్టివ్నెస్ కాదది. యాక్టివ్ చైల్డ్ అంటే ఎవరు? యాక్టివ్గా వినేవాడు, యాక్టివ్గా గ్రాస్ప్ చేసేవాడు. Active is an alert state. నిద్రపోతూనో మబ్బుగానో ఉండకుండా మనం చెప్పేదాన్ని తీక్షణంగా పట్టుకొని అలర్ట్గా ఉండి నేర్చుకొని గ్రాస్ప్ చేసుకొని రీప్రొడ్యూస్ చేయగలగడం is an active state. Aggressive state ఏంటి? ఇది చెయ్యకపోవడం, ఆవేశంగా ఉండడము, చెప్పేది వినకపోవడము, కాన్సన్ట్రేట్ చేయకపోవడము, గబుక్కని చేసేయడము, అల్లరిగా ఉండడము, అలానే ఏదైనా వెంటనే పట్టేసుకోవడము, వెంటనే మర్చిపోవడము. తల్లిదండ్రులకి ఈ కాలంలో పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉండడం అనే పదం ఏదైతే ఉందో అది హైపర్ యాక్టివ్ అంటే it is nothing but it is an aggressive state of mind and body. They need to be calm down. అది అర్థం కావట్లా. అబ్బా మా అబ్బా చాలా యాక్టివ్ అమ్మా, చాలా యాక్టివ్ అమ్మా, చాలా యాక్టివ్ అనేది ఉండదు. That is a kind of a hyper state of mind. ముందు దాన్ని కామ్ చేయాలి మనం. దానికి ఏం చేస్తారు వీళ్ళు? They think that ఇంత యాక్టివ్ ఉంటాడే, అలా ఇజ్జదు అజ్జదు అజ్జదు, ఇది నేర్చుకో అది నేర్చుకో, క్లాస్లో ఫస్ట్ రావాలి అంటే వాడు ఆల్రెడీ ఆ స్టేట్, ఆ గర్ల్ కానీ బాయ్ కానీ ఒక హైపర్ స్టేట్ ఆఫ్ మైండ్ ఉంది వాళ్ళకి. దాని మీద మీరు ఇంకా లోడ్ వేస్తున్నారు, దాని ముందు కామ్ చేయకుండా. ఎక్స్పెక్టేషన్స్ మనకి డే వన్ నుంచి ఎక్స్పెక్టేషన్స్. మనం అందరం నేర్చుకోవాల్సిన ప్రప్రథమంగా ఏం తెలుసా? Life is not about expectation, life is about process.
ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేయడమే తెలియట్లేదు అసలు, తెలియదు అసలు ఎలా ఎంజాయ్ చేయాలో తెలియదు.
దీనికి ఏం కావాలి ఫస్ట్ అని అంటే మనం ఏం చేసామని మనం ఎదుటి మనిషి నుంచి ఆశిస్తున్నాం. సపోజ్ నేను ఒక బార్బర్ షాప్లో పనిచేస్తున్నానమ్మా. నా కొడుక్కి నేను చదువు రాలేదు నాకు చిన్నప్పటి నుంచి అని నేను ఎప్పుడు రియలైజ్ అవుతాను? నాకు 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చాక. నేను చిన్నప్పుడు రియలైజ్ అంటే నేను చదివేసేవాడినిగా, నేను రియలైజ్ అవ్వలేదు కదా. ఎందుకు రియలైజ్ అవ్వలే? నా చుట్టూరా వాతావరణం రియలైజ్ అయ్యే స్టేట్ లేదు, మా అమ్మ నాన్న చదువుకోలేదు, నాకు చదువుకోవడం మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. నేను నా కొడుకు నాకన్నా ఎందుకు పెద్దగా తేడాగా ఉంటాడు, నా కూతురు సరే అప్పుడు నేను ఏం చెయ్యాలి? వాళ్ళ ఇంట్రెస్ట్ పెంచాలి. నేను కొడితే నువ్వు అన్నం తింటావా? నీకు రుచికరమైన అన్నం పెడితే అన్నం తింటావా? లేదు. నీకు తినే శక్తి ఎంత ఉందో ఆ శక్తి పరంగా నీకు పెట్టుకుంటూ వెళితే నువ్వు అన్నం తింటావా?
చదువు అనేది కూడా అంతే తల్లి. ఇప్పుడు ఏమవుతుంది, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేసేసినంత మాత్రాన, పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేసి డబ్బులు ఫీజులు కట్టినంత మాత్రాన ఎందుకు వస్తుందమ్మా చదువు? అంటే మీరు ఏం చేస్తున్నారు, బాధ్యతను దులుపుకుంటున్నారు. దులుపుకునే ప్రాసెస్లో ఆ భారం మీరు మోస్తున్నారు. భారం అనే భారం వాళ్ళకు చూపిస్తున్నారు. They're already into state of stress.
Yeah.
State of స్ట్రెస్లో వాళ్ళు ఏం చేస్తారు? మా జనరేషన్లో మాకు స్టేట్ ఆఫ్ స్ట్రెస్ ఉన్నప్పుడు మాకు వేరే పద్ధతులు లేవు, మాకు మీడియా లేదు కదా. సో మా అవుట్లెట్స్ ఎలా ఉండేవి? ఎంతసేపు ఉన్న ఒక దూరదర్శన్లో బ్లాక్ అండ్ వైట్ సినిమా, దాని నిండా చక్కటి ధర్మబద్ధమైన నీతులు ఉండేవి మాకు సినిమాలు, బ్లాక్ అండ్ వైట్ సినిమాలు వచ్చినప్పుడు. తల్లిదండ్రుల మాట ఎలా వినాలి, టీచర్ల మాట ఎలా వినాలి, అర్జునుడు ఎలా ద్రోణాచార్యుడి మాట వినేవాడు, గురుభక్తి అంటే ఏంటి, వీటి వల్ల ఏమయ్యేదంటే ఎక్కడో మేము పేరెంట్స్ చెప్పే మాట కరెక్టేనేమో, టీచర్లు చెప్పే మాట కరెక్టేనేమో, ఎక్కడున్న కథలు వినిపించేవి. డిస్ట్రాక్ట్ చేయడానికి కానీ దారి మరలించడానికి కానీ మాకు వేరే విధి విధానాలు ఉండేవి కాదు చిన్నతనంలో.
కరెక్టే మాధవి గారు.